హలో అండి, నమస్తే అందరికీ. వేసవిలో కండ్ల కడక చాలా ఎక్కువ మందికి వచ్చే అవకాశం ఉంటుంది. దాని కారణాలేంటి, లక్షణాలు ఎలా ఉంటాయి, చికిత్స ఏ విధంగా చేసుకుంటే మనకు మంచిది అనేది ఈ వీడియోలో మనం మాట్లాడుకోబోతున్నాం. ఎండాకాలంతో చాలామంది ఎండ వేడిమికి బహిరంగ కార్యకలాపాలు మరియు సెలవుల కోసం ఎదురుచూస్తారు. అయితే వేసవి కూడా కేసులలో పెరుగుదలను తెస్తుంది. కండ్ల కనుక సాధారణంగా పింక్ I అని పిలుస్తారు. ఈ పరిస్థితి సీజన్ యొక్క సందర్భాన్ని బట్టి మనకు ఎక్కువగా వస్తూ ఉంటుంది. కారణాలు అర్థం చేసుకోవడం, లక్షణాలు గుర్తించడం మరియు సరైన చికిత్స తీసుకోవడం అనేది ఈ వ్యాధికి చాలా చాలా కీలకం. కండ్ల కలక వైరస్లు, బ్యాక్టీరియా సహా వివిధ ఏజెంట్ల ద్వారా వస్తుంది. అలర్జీ కారకాలు, చికాకులు, వేసవి నెలల్లో కేసుల పెరుగుదల తరచుగా కండ్ల కలకకు ఎక్కువగా గురి కావడం వైరస్లతో సహా వివిధ ఏజెంట్ల ద్వారా ప్రేరేపించడానికి కారణమవుతూ ఉంటుంది. వేసవిలో తరచుగా పుప్పొడి మరియు అచ్చు వంటి అలర్జీ కారకాలకు ఎక్కువగా బహిర్గతం కావడానికి ఇది ఒక కారణం అని చెప్పొచ్చు. ఇవి వెచ్చని వాతావరణంలో ఎక్కువగా వృద్ధి చెందుతాయి. బహిరంగ ప్లేసెస్లో వైరస్ వ్యాప్తి చెందే ప్రమాదాన్ని కూడా పెంచుతాయి. వైరస్లు, బ్యాక్టీరియా, అలర్జీ కారకాలు మరియు చికాకు కలిగించే వివిధ ఏజెంట్ల ద్వారా కండ్ల కలక ఎక్కువగా వస్తుంది. వేసవి నెలలో కేసుల పెరుగుదల కూడా ఎక్కువగా మనకు కనిపిస్తూ ఉంటుంది. బీచ్లు, అక్కడ ఇన్ఫెక్షన్ సులభంగా వ్యాపిస్తుంది. కండ్ల కలక వైరస్లు, బ్యాక్టీరియా, అలర్జీ కారకాలు మరియు వివిధ కారణాల వల్ల ఇది ఎక్కువగా ప్రేరేపించబడుతుంది. మరి కండ్ల కలక లక్షణాలు ఏ విధంగా ఉంటాయి, దీన్ని గుర్తించడం ఎలా అంటే, ఒకటి లేదా రెండు కళ్ళు ఎర్రబడ్డం, దురద లేదా చికాకుగా ఉండడం, కళ్ళల్లో భయంకరమైన నొప్పి ఉండడం, రాత్రి సమయంలో క్రస్ట్గా ఏర్పడుతుంది. అలాగే ఉదయం కన్ను లేదా కన్ను లోపలంతా కూడా ఎర్రబడుతూ ఉంటుంది. విపరీతంగా కన్ను ఉబ్బినట్టుగా అవుతుంది. ఇవన్నీ కూడా కండ్ల కలక లక్షణాలు. మరియు దీనికి చికిత్స నిర్వహణ ఎలా అంటే, వైరల్ కంజక్టివిటీస్కి సాధారణంగా రకం మరియు సాధారణంగా స్వీయ పరిమితం, అంటే మనం సొంతంగా కేర్ తీసుకుంటే చాలా వరకు దీనికి పరిష్కారం తీసుకోవచ్చు. ఎక్కువగా చేతులు కడుక్కుంటూ ఉండి చల్లని క్లాత్ను, వాటర్లో ముంచి పెట్టుకున్న క్లాత్ను కళ్ళకు అప్లై చేసుకుంటూ ఉండాలి. ఇక దీనికి నివారణ చర్యలు ఏ విధంగా అంటే, మీ కండ్లను పదే పదే తాకడం, రుద్దుకోవడం మానాలి. చేతులు పూర్తిగా తరచుగా కూడా కడుక్కుంటూ ఉండాలి. పిల్లోవి అలాగే ఏమైనా టవల్స్ అవి ఉంటే క్రమం తప్పకుండా మారుస్తూ ఉండాలి. అవి మీ ఫ్యామిలీ మెంబర్స్తో ఎవరితో కూడా షేర్ చేసుకోవద్దు. స్విమ్మింగ్ పూల్స్లో గాగుల్స్ కంపల్సరీగా యూజ్ చేయాలి ఈతకు వెళ్ళేవారైతే. ఇక దీనికి సంబంధించి అలర్జీ కారకాలు తెలిసినట్లయితే, ముఖ్యంగా పుప్పొడికి సంబంధించి ఏమైనా ఉన్నట్లయితే, అలర్జీకి సంబంధించి ఏమైనా మీరు గుర్తించినట్లయితే వాటికి దూరంగా ఉండడం మంచిది.
అండ్ ఈ లక్షణాలు అర్థం చేసుకోవడం మరియు నివారణ చర్యలకు కట్టుబడి ఉండడం ద్వారా మీరు పింక్ I అంటే కండ్ల కలక అసౌకర్యం నుంచి, అలాగే మీ నుంచి వేరే వాళ్ళకి కండ్ల కలక వ్యాప్తి చెందే ప్రమాదం నుంచి కూడా కాపాడొచ్చు.